దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యిర్మీయా 31:3 వచనంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలా కాలం క్రిందట యెహోవా నాతో మాట్లాడాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమించుచున్నాను, విడువక నీ యెడల కృప చూపెదను. ఆమేన్. మంచిది ప్రభునందు ప్రియులారా, దేవుడు మానవుల పట్ల ప్రేమను కలిగి విడవక శాశ్వతమైన ప్రేమను చూపుతానని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. వారు చూపించే ఒక ప్రేమ వ్యత్యాసముతో, స్వార్థముతో, మోసముతో, నటనతో, కపటముతో కూడి ఉంటుంది. వారి యొక్క ప్రేమ ద్వారాగా మనము మోసపోవటము, నష్టపోవటము, కృంగిపోవటాలు జరుగుతాయి. దేవుని యొక్క ప్రేమ నిన్ను జీవించటానికి నీలో నూతన ఆశలను పుట్టిస్తుంది. దేవుని ప్రేమ నిన్ను ఈ లోకాన్ని జయించే భాగ్యమును అనుగ్రహిస్తుంది. దేవునికి స్తోత్రం. ఒకసారి వ్యభిచారముతో పట్టబడిన స్త్రీ రాళ్లతో కొడుతూ అందరూ ఆమెను తరుముతూ యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చి, బోధకుడా, ధర్మశాస్త్ర ప్రకారం ఈ స్త్రీ పాపంతో పట్టబడి ఉన్నది కనుక మోషే ధర్మశాస్త్ర ప్రకారమైన చంపవలనని ప్రభు ఎదుట ఆమెను నిలబెట్టినప్పుడు, ప్రభు మీలో ఎవరైనా పాపము చేయని వాడు మొదటగా ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు, ఆయన నేల మీద వంగి రాస్తూ ఉండగా అందరూ ఆమెను విడిచి వెళ్ళిపోతారు. ప్రభు అంటారు, అమ్మా, నిన్ను ఎవ్వరూ ఏమీ అనలేదా?
నేను కూడా నిన్ను ఏమీ అనను, ఇక మీదట పాపము చేయక మంచిగా జీవించని దేవుడు ప్రేమతో ఆమెతో మాట్లాడాడు. పాపములో వ్యభిచారములో బ్రతుకుతూ అనేక కుటుంబాలను పాడు చేసిన ఆమెను దేవుడు ప్రేమతో అమ్మా అని పిలిచాడు. ఆ రోజున ఆమె యొక్క పాప ప్రపంచం పతనమైపోయింది. పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి ప్రారంభించింది. అందుకని శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను విడవక నీ ఎడల కృప చూపుదు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, సమస్త ప్రజలారా, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నీవు ఒక్కసారి యేసు వైపు చూసి, ప్రభువా నా స్థితిని మార్చు, నా గతిని మార్చు, నా పరిస్థితిని మార్చు. ఒకవేళ నువ్వు అప్పుల్లో కూరుకుపోయి చనిపోవాలనుకుంటున్నావా? నిన్ను నీవు ప్రభుకు అప్పగించుకో. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అప్పుల భారాన్ని భరించలేక ఆత్మహత్య మేలనుకుంటున్నావా? లేదు లేదు నా ప్రియ సహోదరుడా, యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య నీకోసము కల్వరి సిలువలో ప్రాణం పెట్టి నిత్య జీవమును సిద్ధపరిచిన దేవుడు భౌతికమైన ఆశీర్వాదాలతో నిన్ను నింపడా. నువ్వు సంపూర్ణముగా నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు దేవునికి అప్పగించుకో. దేవునికి నీ సమస్యను ఏదియు దాయక ఆయనకు చెప్పటము ప్రారంభించి నీ బ్రతుకులో దేవుని ఆశీర్వాదమును ప్రేమను చూస్తా. ఆయన నిన్ను విడవక ఎడబాయక వెనువెంట ఉండి నిన్ను ఆశీర్వదించి దీవించి గొప్ప రక్షణను ప్రసాదించి మహిమలో చేర్చుతాడు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అద్భుతము చేసి గొప్ప రక్షణతో నిత్య జీవానికై వారి మార్గములను సరాలము చేసి సహాయము చేయునుగాక. ఆమేన్.